నమస్తే, నేను మీ సతీష్. బయటపడ్డ జగన్మోహన్ రెడ్డి కుట్ర. ఏదైతే తిరుమల దర్శనానికి, అంటే తిరుమల స్వామివారి దర్శనానికి నేను పర్యటనకు వెళ్తున్నాను అని చెప్పి ప్రకటించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ పర్యటనను రద్దు చేసుకున్నారు. అయితే ఆ పర్యటన రద్దు చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి చూపించినటువంటి సాకు లేదా బూచిగా ఎవరిని చూపిస్తా ఉన్నారు అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే కూటమి ప్రభుత్వాన్ని ఈ రోజున ప్రజల ముందు బూచిగా చూపించేటువంటి ఒక కుట్రకైతే తెరలేపాడు జగన్మోహన్ రెడ్డి. కానీ జగన్మోహన్ రెడ్డి పర్యటన రద్దు చేసుకోవడం వెనకాతల ఒక పెద్ద కుట్రే దాగి ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రీ ప్లాన్డ్గానే తానుకి ఎక్కడా కూడా తిరుమల పర్యటనకు వెళ్ళేటువంటి ఉద్దేశం లేదు, కానీ వేరే ఇతర కారణాలతోటే ఈ పర్యటన అనేటువంటిది పెట్టుకున్నాడు. ఈ పర్యటనని కూడా అందుకే కావాలనే రద్దు చేసుకున్నాడు అనేటువంటిది ఈ రోజున ఒక సంచలనమైనటువంటి విషయం అయితే బహిర్గతమవుతా ఉంది. మరి తిరుమల పర్యటన రద్దు చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఎన్నో కారణాలు చెప్పాడు. ప్రధానంగా ఏదైతే తిరుమల లడ్డు అనేటువంటిది అపవిత్రమైంది, అక్కడ అపచారం జరిగింది, కల్తీ జరిగినటువంటి, అంటే జంతువుల అవశేషాల నుంచి సేకరించినటువంటి నూనెలు తోటి కల్తీ చేయబడినటువంటి నేతిని ఆ లడ్డూ ప్రసాదంలో కలిపారు. అది అపచారం. స్వామివారికి, స్వామివారిని ఎంతో దైవంగా కొలిచేటువంటి భక్తులకి, వాళ్ళందరి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక అపచారానికి పూనుకుంది అనేటువంటి విమర్శలు వస్తున్నాయి. మరి ఈ క్రమంలోనే జాతీయ స్థాయిలో కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ మీద అటు హైందవ ధార్మిక సంఘాలు కావచ్చు, స్వామివారి భక్తులు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి అదే సమయంలో రాష్ట్రంలో చూసుకుంటే రాజకీయంగా ఈ లడ్డు వ్యవహారం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీకి అతి పెద్ద డ్యామేజ్ తెచ్చిపెట్టింది అనడంలో ఎట్లాంటి సందేహం కానీ సంకోచం కానీ లేదు. ఎస్, పూర్తి స్థాయిలో ఇది జగన్మోహన్ రెడ్డికి ఒక రాజకీయ పతనానికి లాగేస్తున్నటువంటి ఒక అంశం ఇది. మరి దీన్ని ఎలాగైనా కూడా కవరప్ చేసుకోవాలి అనుకున్న జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఉంటే వాస్తవాలు మాట్లాడాలి, లేదంటే కనుక తప్పు జరిగింది అని చెప్పాలి, లేదా తప్పు జరగలేదు అని చెప్పాలి. అవేమీ లేకుండా తాను తన పార్టీ నేతలతోటి వక్ర భాష్యాన్ని ఇప్పిస్తూ ఇదంతా కూటమి ప్రభుత్వం కుట్ర అని చెప్పి ఆ రిపోర్ట్లన్నీ కూడా ఏవో పనికిమాల రిపోర్ట్లు అని గుజరాత్లోని ఏదైతే గనక ఎన్డీడీబీ ల్యాబ్ వాళ్ళు జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్నటువంటి ల్యాబ్లు అవి కేంద్ర ప్రభుత్వం ద్వారా నిర్వహించబడుతున్నటువంటి ల్యాబ్లు, అలాంటి ల్యాబులు కూడా తప్పుడు నివేదికలు ఇచ్చినాయి, రిపోర్ట్లన్నీ కూడా తప్పుడు రిపోర్ట్లు అని చెప్పి వాటిని తప్పంటారు తప్పితే తాము చేసినటువంటి తప్పునైతే ఒప్పుకోవట్లేదు. మరి ఈ క్రమంలో జరుగుతున్నటువంటి డ్యామేజ్ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి నేను తిరుమల వెళ్తాను అని చెప్పి ప్రకటన చేశాడు. అయితే అందరూ అనుకున్నారు ఏమో జగన్మోహన్ రెడ్డి నిజంగానే తిరుపతి వెళ్ళి తన ఏదైతే నిజాయితీ ఉందో అది నిరూపించుకుంటాడేమో, తన సత్యశీలతను జగన్మోహన్ రెడ్డి నిరూపించుకుంటాడేమో, అందుకే తిరుమల పర్యటన అని పెట్టాడేమో అని చెప్పేసి అని అనుకున్నారు. కానీ అది కాదు వాస్తవం. దాని వెనకాతల భారీ కుట్ర దాగుంది. జగన్మోహన్ రెడ్డి కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటే నిన్నటి రోజున తిరుమల పర్యటన అనేటువంటిది పెట్టుకున్నాడు.
ఇక పర్యటన రద్దు పైన కూడా అనేకమైనటువంటి విశ్లేషణలు వచ్చినాయి. చాలామంది రాజకీయ విశ్లేషకులు ప్రధానంగా ఎక్కడ డిక్లరేషన్ ఇవ్వాల్సి వస్తుందో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి తిరుమల వెళ్ళలేదు. డిక్లరేషన్ ఇస్తే ఏదైతే క్రైస్తవ మతస్థులు ఉన్నారో ఆ ఓట్ బ్యాంక్ జగన్మోహన్ రెడ్డికి దూరం అయిపోతుంది. సో రాజకీయంగా తనకి అది కూడా దెబ్బ తగులుతుంది కాబట్టి తాను డిక్లరేషన్ ఇవ్వకూడదు అనేటువంటి ఉద్దేశంతో తిరుమల పర్యటన రద్దు చేసుకున్నాడు అని కొంతమంది తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. అదే సమయంలో ఒకవేళ డిక్లరేషన్ ఇస్తే ఇక పైన ఎప్పుడు వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎప్పుడో ఒకసారి మనం అధికారంలోకి వస్తాం, వచ్చినప్పుడు నేను నియమించేటువంటి ఈవో అక్కడ ఉంటాడు, అప్పుడు బోర్డు చైర్మన్గా కూడా నా వ్యక్తులే ఉంటారు, అప్పుడు నేను డిక్లరేషన్ ఇవ్వాల్సిన పని ఉండదు, గత 5 ఏళ్ళు ఏ రకంగా వెళ్ళొచ్చానో ఇకపై కూడా నేను అట్లాగే వెళ్తాను అని చెప్పేసి అని ఆ ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఇగోలకి పోయి డిక్లరేషన్ ఇవ్వకూడదు అనేటువంటి ఆలోచనతోటి ఆయన వెళ్ళలేదు అనేటువంటి అభిప్రాయాలు కూడా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ నుంచి అయితే వినిపించింది. ఇక జగన్మోహన్ రెడ్డి కూడా ఈ అంశంలో మీడియా సమావేశం పెట్టి తాను ఇందులో కొన్ని అంశాలు మాట్లాడినటువంటివి అవి పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినాయి. మరి జగన్మోహన్ రెడ్డి కొన్ని ప్రశ్నలు కూడా సంధిస్తూ ఉన్నారు ప్రజలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలపైన. మరి ఏమిటి అవి అనేటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డి మాటలు విందాం. దానిపైన ఒక 2 నిమిషాలు క్లుప్తంగా చర్చించుకున్నాక అసలు జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటన అని ఎందుకు పెట్టుకున్నాడు, దాన్ని ఎందుకు రద్దు చేసుకున్నాడు అనేటువంటిది కూడా సంచలనమైనటువంటి విషయాలను అయితే కనుక ఈ వీడియోలో మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియోని చూడండి. ముందుగా జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి విందాం. మళ్ళీ ఇది చాలామంది వినే ఉండొచ్చు, మళ్ళీ ఒకసారి వినదు.
నా మతం ఏమిటండి? నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను, తప్పేముంది?
తప్పేం లేదు, ఎవరన్నారు తప్పని?
బయటికి పోతే హిందూ సాంప్రదాయాలను నేను అనుసరిస్తాను, గౌరవిస్తాను.
ఇది గుర్తుపెట్టుకోవాలి.
బయటికి పోతే ఇస్లాంను అనుసరిస్తాను, గౌరవిస్తాను.
ఎస్, మంచి పద్ధతి.
బయటికి పోతే సిక్కిజంను అనుసరిస్తాను, సిక్కిజంను నేను గౌరవిస్తాను. నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం. డిక్లరేషన్లో రాసుకుంటానేమో రాసుకుంటా.
ఇది పెద్ద ఎత్తున వివాదాస్పదంగా మారుతోంది. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, నేను 4 గోడల మధ్య బైబుల్ని చదువుతాను అని. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు, అరే ఎవరికి వాళ్ళకి వాళ్ళ మతాల పట్ల గౌరవం ఉంటుంది, వాళ్ళ మతాల పట్ల ప్రీతి ఉంటుంది, 4 గోడల మధ్య చదవాల్సినటువంటి అంతా ఎందుకు దాపరికం దేనికి, బయటకు వచ్చి బహిరంగంగానే చదవచ్చు, కాదని ఎవరు అనలేదే. మీ తల్లిగారు బైబిల్ పట్టుకుని తిరుగుతూ ఉంటారు, మీ లోటస్ పాండ్ ఇంటిపైన సిలువలు ముద్రించుకుని ఉన్నారు మీరు, ఆఖరికి మీ ఏదైతే మీ కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోతే వాళ్ళ సమాధుల మీద కూడా సిలువ అది పెడతారు మీరు. ఎవరు కూడా మీ మతాన్ని తప్పుపట్టడం లేదే. మీరు చెప్తా ఉన్నారు బయటకు వస్తే నేను హిందూయిజంని, అనుసరిస్తాను, గౌరవిస్తాను, ఇస్లాంని అనుసరిస్తాను, గౌరవిస్తాను, సిక్కిజంని అనుసరిస్తాను, గౌరవిస్తాను అని. కానీ అదే సమయంలో ఏం మాట్లాడారు? నా మతం మానవత్వం, రాసుకుంటారేమో రాసుకోండి డిక్లరేషన్లో అని చెప్పి ఎంత తల పొగరుతోటి నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. నిజంగా నువ్వు హిందూయిజంని గౌరవించినట్లయినా అనుసరిస్తున్నట్లయినా అయితే తిరుమలకు వెళ్ళి డిక్లరేషన్ ఇవ్వమని అడిగితే డిక్లరేషన్ ఇవ్వడానికి వచ్చిన నొప్పేమిటి? మరి కేవలం డిక్లరేషన్ ఇవ్వాల్సి వస్తుంది అనేటువంటి ఒక్క కారణం చేతనే కదా తిరుమల పర్యటనకి వెళ్ళంది. ఇది కూడా ఒక అంశం. డిక్లరేషన్ ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందో ఇస్తే తన ఇగో హర్ట్ అవుతుంది జగన్మోహన్ రెడ్డికి. అందుకే ఆయన ఆ డిక్లరేషన్ విషయంలో గతంలో కూడా చూసాం, ఆయనకి డిక్లరేషన్ ఇవ్వాలి అని చెప్పి అడిగినప్పుడు డిక్లరేషన్ ఇవ్వలేదు. ఇదే సందర్భంలో నిన్న జగన్మోహన్ రెడ్డి చెప్పాడు ఏమని, నేనేమి ఇప్పుడు మొదటిసారి వెళ్ళట్లేదు, 10-11 సార్లు వెళ్ళాను నేను తిరుమలకి, ఎప్పుడూ నేను డిక్లరేషన్ ఇవ్వలేదు, ఇప్పుడు కొత్తగా ఇవ్వడం ఏమిటి అని అడిగాడు. ఇదే జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా, నా మతం ఏమిటో అందరికీ తెలుసు, నా మతం మానవత్వం అని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి నిన్న చెప్పాడు 10-11 సార్లు వెళ్ళాను అని చెప్పి. కానీ జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటిసారి తిరుమలకు వెళ్ళింది ఎప్పుడు అంటే, ఏదైతే తన పాదయాత్ర అధికారం కావాలి అధికారం కావాలి అని అధికార దాహంతో ఒక పాదయాత్ర చేశాడో, ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పి, ఆ పాదయాత్ర ప్రారంభానికి ముందు మొదటిసారి తిరుపతికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. అప్పటికి జగన్మోహన్ రెడ్డి వయసు నాకు తెలిసి సుమారుగా 47 ఏళ్ళు ఉండొచ్చు. అంటే తను పుట్టిన తర్వాత 47 ఏళ్ల వరకు జగన్మోహన్ రెడ్డి ఏనాడు కూడా తిరుమలకి వెళ్ళలేదు. మరి స్వామివారి పట్ల నాకు అంత భక్తి ఉంది, అంత ప్రీతి ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తుంటే ఏదైనా నమ్మసఖ్యమా? జగన్మోహన్ రెడ్డి అప్పుడు కూడా తిరుమలకి ఎందుకు వెళ్ళాడు అంటే కేవలం రాజకీయ లబ్ధి కోసం. ఒక vote bank, Hindu vote bank తనకి కావాలి, తాను అధికారంలోకి రావాలి అంటే హిందువులు కూడా ఓట్లు వేయాలి. మరి జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ కాబట్టి ఆయనకు ఆ ఓట్ బ్యాంక్ దూరం అయిందేమో అనేటువంటి ఒక భావనలో ఉన్నాడు. కానీ రాజకీయంలో నువ్వు రాజకీయ నాయకుడివి, ప్రజాసేవ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఉంటే ఏ మతస్థుడైనా కూడా ప్రజలు ఆదరిస్తారు, ఓట్లేసి నిన్ను అధికారంలో కూర్చోబెడతారు. కానీ కేవలం ఓటు బ్యాంక్ రాజకీయం కోసమే ఆ రోజున స్వరూపానంద స్వామిని పట్టుకుని రిషికేశ్ వెళ్ళి గంగలో మునిగి నేను హిందువుని అయిపోయాను, నేను పునీతుడిని అయిపోయాను అని చెప్పి ఆ రకంగా ఒక రాజకీయ కుట్రకి తెరలేపి జగన్మోహన్ రెడ్డి తిరుమల వెళ్ళాడు. ఆనాడు డిక్లరేషన్ ఇమ్మంటే కూడా ఇవ్వలేదు. అప్పుడే మొట్టమొదటిసారి తన పాదయాత్రకి ముందు మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు తప్పితే అంతకి ముందు ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి తిరుమలకి వెళ్ళలేదు. కారణం ఏమిటి అంటే తన ముత్తాత వెంకట్రెడ్డి దగ్గర నుంచి వాళ్ళంతా కూడా క్రిస్టియానిటీని అనుసరిస్తూ వచ్చారు, వస్తూనే ఉన్నారు. ఇప్పటికీ తన తల్లి బైబిల్ పట్టుకుని తిరుగుతారు, తన చెల్లెలు భర్త అంతా కూడా క్రిస్టియానిటీనే అనుసరిస్తారు. ఇవాళకి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి క్రిస్టియానిటీలోనే ఉన్నారు కదా, ఆయన కూడా తాను క్రిస్టియన్ అని చెప్పి గతంలో అనేక టీవీ ఛానల్స్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చెప్పుకున్నారు. ఎక్కడా కూడా అందులో తప్పు లేదు. కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్టుగా నేను బయటకు వస్తే హిందూయిజంని అనుసరిస్తాను, హిందూయిజంని గౌరవిస్తాను అన్నప్పుడు తిరుమలకి వెళ్ళి డిక్లరేషన్ ఒకటే కదా ఇవ్వాల్సింది, ఆ డిక్లరేషన్ ఎందుకు ఇవ్వట్లేదు అనేటువంటి దానిపైన జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి ఆయన చేసినటువంటి రాసుకుంటారా రాసుకోండి డిక్లరేషన్లో అంటే ఎవరు రాసుకుంటారు, ఎవరికి పట్టింది ఆ కర్మ, అవసరం లేదు, నువ్వు తిరుమలకి రావాలి అని అంటే ఖచ్చితంగా డిక్లరేషన్ ఇచ్చి తీరాలి అని చెప్పి ఈ రోజున హిందూ ధార్మిక సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అదే సమయంలో స్వామివారి భక్తులు కూడా జగన్మోహన్ రెడ్డిని అదే డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ అంశాన్ని రాజకీయం చేయాలి అని అనుకున్నాడు కాబట్టే నిన్న తిరుమల పర్యటన పెట్టుకున్నాడు. వాస్తవానికి నిన్న కాకపోతే అంతకు ముందు రోజైనా పెట్టుకోవచ్చు, దానికంటే ముందు రోజైనా పెట్టుకోవచ్చు. కానీ పర్టిక్యులర్గా నిన్ననే జగన్మోహన్ రెడ్డి తిరుమలకి వెళ్ళి ఈరోజే స్వామివారిని దర్శనం చేసుకుంటా అనడం వెనకాతల దాగున్నటువంటి కుట్ర ఏమిటి అనేటువంటి అంశాన్ని కూడా ఇప్పుడు మీకు క్లియర్ కట్గా అర్థమయ్యేటట్టుగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. దానికోసం నేను సాక్ష్యాన్ని కూడా మీకు చూపిస్తా. ఒక సైట్లోకి వెళ్ళి అందులో జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటన నిన్ననే ఎందుకు పెట్టుకున్నాడు అనేటువంటి అంశానికి సంబంధించినటువంటి కొన్ని సంచలనమైనటువంటి నిజాలు కూడా ప్రజల దృష్టికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇది చూస్తున్నాం కదా, ఇదే నేను చెప్పినటువంటి సైట్. అదేమిటి అంటే ఈ కోర్ట్ సర్వీసెస్, అంటే కోర్టులకి సంబంధించినటువంటి సర్వీసులు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ ఇది. మీరు కూడా ఈ వెబ్సైట్లోకి వెళ్ళి ఇప్పుడు నేను చెప్తున్నటువంటి అంశాన్ని క్లియర్ కట్గా చూడొచ్చు. ఈ కోర్ట్ సర్వీసెస్ అనేటువంటిది మీరు గూగుల్లో గనక టైప్ చేస్తే ఈ రకంగా సెర్చ్ బై సిఎన్ఆర్ అని చెప్పేసి వస్తుంది. ఈ సిఎన్ఆర్ అనే వచ్చినటువంటి క్రమంలో ఆ సిఎన్ఆర్ నెంబర్ ప్లేస్లో మీరు నెంబర్ కొట్టాలి, TSHM0C0093382017. ఇది ఏదైతే ఈ నెంబర్ మళ్ళీ ఒకసారి చెప్తాను, క్లియర్గా నోట్ చేసుకోండి. TSHM0C0093382017. ఇది సిఎన్ఆర్ నెంబర్ ఈ కోర్ట్ సర్వీసెస్లో ఉంటుంది. అది టైప్ చేసిన తర్వాత ఎంటర్ క్యాప్చా అని చెప్పేసి మీకు అడుగుతుంది. అప్పుడు ఎంటర్ క్యాప్చా దగ్గర మీరు ఈ క్యాప్చాను కూడా టైప్ చేయాల్సి ఉంటుంది. క్యాప్చా MBS5WS.
ఇది టైప్ చేస్తే మీకు ఈ రకంగా ఏదైతే ఆ సిఎన్ఆర్ నెంబర్కి సంబంధించినటువంటి కేసుల వివరాలు వస్తాయి. ఇక్కడ ఒక్కసారి కనుక మనం చూసినట్లయితే కేస్ టైప్ అనేటువంటిది సిఆర్ఎల్ ఎంపీ క్రిమినల్ ఎంపీ అని చెప్పేసి అని వచ్చింది. ఫైలింగ్ నెంబరు ఇదంతా వచ్చింది. ఫైలింగ్ డేట్ వచ్చి 28/08/2027. ఇది నేను చెప్పినటువంటి సిఎన్ఆర్ నెంబర్. ఈ సిఎన్ఆర్ నెంబర్కి సంబంధించి ఫస్ట్ హియరింగ్ డేట్ ఎప్పుడు అంటే 19th May 2022. ఇక నెక్స్ట్ హియరింగ్ డేట్ వచ్చి 30th September 2024, అంటే రేపు సోమవారం నాడు ఉంటుంది. కానీ ఈ కేసులో ఎవరికి సంబంధించినటువంటి Shri YS Jaganmohan Reddy A1 in criminal CC 14/2012 advocate G Ashok Reddy, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఒక కేసు. ఇది కూడా ఏదైతే కనుక CBI కేసులకు సంబంధించినటువంటి ఒక కేసు అనమాట. Code of criminal procedure under section 239. ఈ దీనికి సంబంధించినటువంటి అసలు విషయం చూస్తే ఇక్కడ PRL special judge for CBI cases Hyderabad, అందులో చూస్తే 27/9/2024, అంటే నిన్నటి డేట్ రోజున ఈ కేసుకు సంబంధించినటువంటి హియరింగ్ ఉండింది. ఆ హియరింగ్కి వెళ్ళకూడదు, అంటే న్యాయస్థానాలకి వెళ్ళకూడదు అనేటువంటి ఉద్దేశం. జగన్మోహన్ రెడ్డిని చూస్తున్నాం కదా, ఆయన బెయిల్ పైన 10 ఏళ్లుగా ఉంటా వచ్చాడు. మరి గడిచిన 5 ఏళ్ళు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నాను అనేటువంటి కారణాలు చూపించుకుంటూ ఆయన ఒక్కనాడు కూడా తన పైన కోడికత్తి దాడి జరిగింది అంటూ ఒక డ్రామా చేశాడు. ఆ అంశంలో ఆయన కోర్టుకు హాజరవ్వలేదు, తన స్టేట్మెంట్ని ఇవ్వలేదు. అలాగే ఏదైతే తను A1గా ఉన్నటువంటి 11 CBI, 7 ఏదైతే కనుక ఈడీ కేసులు ఉన్నాయో ఆ 20 కేసులు దాదాపుగా CBI ఈడీ కేసులు కలిపి ఆ కేసుల్లో ఆయన ముద్దాయిగా ఉన్నాడు, A1గా అక్యూజ్డ్ నెంబర్ 1గా ఉన్నాడు. ఆ కేసుల్లో కూడా ఒక్కసారి కూడా ఆయన గడిచిన 5 ఏళ్ళు కోర్టులకి హాజరవ్వలేదు. దాదాపు 3000 పైచిలుకు సార్లు ఆయన ఏదైతే గనక వాయిదాలు పొందుతూ వచ్చాడు. ఆ కేసులకు సంబంధించినటువంటి ఒక కేసులో 27/9/2024 తారీఖున ఆయనకు హియరింగ్ ఉంది. అంటే ఆయన నిన్న కోర్టు ముందు హాజరవ్వాలి. మరి కోర్టుకి హాజరవ్వకూడదు అంటే ఏదో ఒక కారణం కోర్టుకు చూపించాలి కదా. అందుకని చెప్పి ఇదిగో నేను పలానా తారీఖు రోజున దైవ దర్శనం కోసం అని చెప్పి తిరుమలకు వెళ్తున్నా కాబట్టి నాకు అనుమతి ఇవ్వండి, నేను ఈసారి రాలేను, నాకు వాయిదా ఇవ్వండి అని చెప్పేసి అని వాయిదాలు కోరేందుకే జగన్మోహన్ రెడ్డి నిన్న తిరుమల పర్యటన అంటూ పెట్టుకుని ఒక డ్రామాని కూడా సృష్టించాడు. వాస్తవానికైతే గనక ఇదిగో ఇక్కడ చూస్తున్నాం కదా, special court for CBI cases అనేటువంటిది, అందులో ఏదైతే గనక 19th May first hearing date వచ్చేటప్పటికి 19th May 2022, దానికి సంబంధించి నెక్స్ట్ హియరింగ్ అనేటువంటిది నిన్న డేట్కి వచ్చింది. నిన్న డేట్ రోజున CBI కోర్టుకు వెళ్ళకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఏదైతే గనక తిరుమల పర్యటన అనేటువంటిది పెట్టుకున్నాడు. కానీ నిన్న ఆ పర్యటన మళ్ళీ రద్దు కూడా చేసుకున్నాడు. దానికి చెప్పినటువంటి కారణాలు ఇందాక మనం చెప్పాను కదా, ఏదైతే నన్ను కూటమి ప్రభుత్వం అడ్డుకుంటా ఉంది కాబట్టి నేను పర్యటన రద్దు చేసుకుంటున్నా అని చెప్పేసి అని కూడా చెప్పాడు. కానీ వాస్తవానికి కూటమి ప్రభుత్వం ఎక్కడైనా అడ్డంకులు సృష్టించిందా? జగన్మోహన్ రెడ్డిని నువ్వు హాజరు కావద్దు అని చెప్పి ఎక్కడైనా ఇచ్చిందా? అలాంటి హక్కు ప్రభుత్వానికి ఉందా అంటే లేదు. ఏ ప్రభుత్వము కూడా ఏ మతస్థుడైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, తిరుమలకి వెళ్ళాలి అని అనుకుంటే వాళ్ళని అడ్డుకునేటువంటి హక్కు ప్రభుత్వాలకి లేదు. కేవలం TTD అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే. ఎందుకంటే వాళ్ళకి కొన్ని అక్కడ సాంప్రదాయాలు ఉంటాయి, కొన్ని నిబంధనలు ఉంటాయి. కాబట్టి డిక్లరేషన్ ఇచ్చి వచ్చేటట్లయితే ఎవరినైనా కూడా అనుమతిస్తారు అన్యమతస్థులైతే. లేదు సాధారణ భక్తులైతే మనం రోజు చూస్తూ ఉంటాం, కొన్ని లక్షల మంది దర్శనం చేసుకుంటూ ఉంటారు. అందులో దళితులు ఉంటారు, ఇతరులు ఉంటారు, లేదంటే గనక ఏదైతే యాదవులు ఉంటారు, పెద్దలు ఉంటారు, పేదలు ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా స్వామివారిని అక్కడికి వెళ్ళాక అక్కడ ఆచార వ్యవహారాలకు అనుగుణంగా అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలతోటే స్వామివారిని దర్శనం చేసుకుంటారు. జగన్మోహన్ రెడ్డిని కూడా నిన్న ఏ ఒక్క పోలీసులు కానీ ఏ ప్రభుత్వం కానీ నువ్వు దర్శనానికి వెళ్ళొద్దు అని అడ్డుకోలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? మా కార్పొరేటర్లకి మా ఎమ్మెల్యేలకి నోటీసులు ఇస్తా ఉన్నారు కాబట్టి నేను వెళ్ళట్లేదు అని ఒక వైసీపీ నేతకి ఇచ్చినటువంటి పోలీస్ నోటీస్ ఇది. అందులో కూడా ఏముంది చూద్దాం. సో అండ్ సో పేరు పెట్టి అయిన మీరు రేపు 27/9/2024 తేదీన రాజ్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి సందర్శన ఉన్నందున సదరు కార్యక్రమానికి అనుమతి లేనందున మీ ఆధ్వర్యంలో కార్యకర్తలతో మరియు మీ సొంత వాహనాల్లో బయలుదేరి తిరుపతికి చేరుకుని వారు నిర్వహించే కార్యక్రమంలో పాల్గొంటారని సమాచారం. అనుమతి లేని పైన తెలిపిన కార్యక్రమం యందు పాల్గొనడం చట్టరీత్యా వ్యతిరేకమని తెలియచేస్తూ ఇవ్వబడుతున్న నోటీస్. ఇది కూడా ఏంటంటే స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఇచ్చారు. కాజీపేట్ పిఎస్ వైఎస్ఆర్ కడప జిల్లా, కడప జిల్లాలో ఉన్నటువంటి వైసీపీ నేతలకు ఇచ్చినటువంటిది. అంతేగాని ఏది గ్యాదరింగ్స్ రావటం, జగన్మోహన్ రెడ్డి వెళ్ళి దర్శనం చేసుకుని రావాలి అంటే ఆయన వెళ్ళొచ్చు, ఆయనతో పాటు కావాలంటే ఒక 5గురినో 10 మందినో తీసుకుని వెళ్ళొచ్చు. అంతేగాని పార్టీ శ్రేణులంతా కూడా వచ్చేసేయండి, అందరం కలిపి కొండపైకి వెళ్ళిపోదాము అంటే ఇదేమైనా ఊరేగింపా, ఉత్సవమా, లేకపోతే అక్కడ ఏమైనా గలాటా చేద్దామనేటువంటి ఉద్దేశమా? అది వందల మందితోటి వేల మందితోటి తిరుమల పైకి వెళ్ళి నేను దర్శనానికి వెళ్తాను అంటే మరి అక్కడికి వచ్చేటువంటి మిగతా భక్తులందరికీ కూడా ఇబ్బంది కదా. అదీ కాకుండా తిరుమల క్షేత్రం దగ్గర మరి అంత పెద్ద ఎత్తున వైసీపీ నేతలు, అంటే వైసీపీ నేతలనే కాదు ఏ పార్టీ నేతలైనా కానీ, లేదా అంత పెద్ద ఎత్తున పబ్లిక్ గ్యాదరింగ్ జరిగితే ఆ విధంగా ప్రజలందరూ కూడా ఒక చోట గుమిగూడితే మరి అక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు వస్తాయి, శాంతి భద్రతలకి ఇబ్బందులు వస్తాయి. అక్కడ ఏదైనా కూడా అప్పటికే బీజేపీ నేతలు కావచ్చు, హిందూ ధార్మిక సంఘాలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో మేము ఆయనకు వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తాం శాంతియుతంగా అని చెప్పి వాళ్ళు చెప్పినటువంటి నేపథ్యంలో పోలీసులు కూడా ఏదైతే శాంతి భద్రతల్ని పరిరక్షించాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు నిన్న ఈ నోటీసులు ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం దీన్ని రాజకీయం చేస్తూ నాకు నోటీసులు ఇచ్చారు, నన్ను వెళ్ళనివ్వట్లేదు, నన్ను అడ్డుకుంటున్నారు, నా పార్టీ నేతలకు నోటీసులు ఇస్తూ ఉన్నారు. నీ పార్టీ నేతలకు నోటీసులు ఇస్తే నువ్వు వెళ్ళడానికి వచ్చినటువంటి ఇబ్బంది ఏమిటి? నువ్వు వెళ్ళి రావచ్చు కదా, నువ్వు వెళ్ళు, నీతో పాటు 5గురినో 10 మందినో తీసుకెళ్ళు. లేదంటే గతంలో చూసాం కదా, మీ రోజా గారు కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, ఒక్కొక్క లెటర్ మీద 50 మందిని వెంట పెట్టుకుని వెళ్ళిపోయారు కదా, ఆ రకంగా వెళ్ళి రావచ్చు. అవన్నీ కాకుండా కేవలం ఈ రోజున ఇదంతా కూడా రాజకీయం చేస్తూ ప్రజలు తన ట్రాప్లో పడతారు, ఈ రోజున తనని అడ్డుకున్నారు అని చెప్పేసానంటే ప్రజల్లో ఒక సానుభూతి వస్తుంది, సింపతి క్రియేట్ అవుతుంది అనేటువంటి ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి ప్రజల దృష్టి మరల్చడానికి, తాను CBI కోర్టుకి హాజరు కాకుండా తప్పించుకోవడానికి దానికి కూడా స్వామివారిని వాడేశాడు జగన్మోహన్ రెడ్డి. CBI కేసులు ఉన్నాయి, వాటిలో హియరింగ్ ఉంది, కోర్టుకి హాజరవ్వాలి. ఆ కోర్టు హాజరు నుంచి వాయిదా పొందాలి అంటే తిరుమల దర్శనానికి వెళ్తున్నాను అని చెప్పాలి. అంటే ఇక్కడ కూడా స్వామివారిని తన అవసరాలకి, తన వ్యక్తిగత లాభాలకి వాడుకుంటున్నాడు తప్పితే నిజంగా స్వామివారి పట్ల భక్తి ఉన్నా, తాను తప్పు చేయలేదు అనేటువంటి సత్యశీలతను నిరూపించుకోవాలన్నా జగన్మోహన్ రెడ్డి నిజంగా తిరుమలకు వెళ్ళుండేవాడు. తన పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చి ఇంత పెద్ద ఎత్తున రాద్ధాంతం చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఇదంతా కూడా ఏమిటి అంటే కేవలం రాజకీయ దృక్పథం, రాజకీయ లాభాపేక్షతోటి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలే అవన్నీ కూడా ఈ రోజున ఒక్కొక్కటిగా ఒక్కొక్క రోజు మరి స్వామివారు తన పట్ల తప్పు చేస్తున్నటువంటి వాళ్ళ తప్పుల్ని ఖచ్చితంగా బయట పెడతారు కదా. ఈ రోజున అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటన అంటూ ఆడినటువంటి డ్రామా కూడా ఒక్కసారిగా బయటకు వచ్చింది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నట్లుగా కూడా పరిశీలకులు అభిప్రాయపడతా ఉన్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.